అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. దేవుడు చెప్పింది చేయాలి, వద్దన్నది మానేయాలి. అది మనకెంత ఇష్టమైనా కష్టమైనా కూడా అదే ఆయనకి సమర్పణాభావంతో జీవించడం అంటే అని తెలుసుకుంటున్నాము. ఈ క్రమంలో ఒక వాస్తవిక ఉదాహరణ చూస్తున్నామండి. అదేంటంటే వివాహాల సంబంధాల విషయాలు. చూడండి, వివాహ సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు మనం ఏం చూస్తుంటాం సాధారణంగా? అందం, ఆస్తి, అంతస్తు, హోదా, జాతకాలు, నక్షత్రాలు ఇత్యాదివి కదండి. ఇచ్చిపుచ్చుకోవడాలు, పెట్టుపోతలు ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ శాస్త్రం ఈ విషయంలో చూడమన్నదేంటి అనేది చూస్తే చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయండి. కానీ అవి చూస్తూ ఇవి వదులుకోవాలంటే, అంటే ఈ అందం, ఆస్తి ఇవన్నీ వదులుకోవాలి అంటే ఎంతటి భక్తులకైనా చాలా కష్టంగా తోస్తుంది. అవి చూసి ఇవి వదులుకోవడం అంటే ప్రాపంచికంగా నష్టపోతాం కదా, అందువల్ల ఆ కాసేపు ధర్మం ఏం చెప్పింది, శాస్త్రం ఏం చెప్పింది, ఇది కాదు చూడవలసింది, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆర్థికంగా మనం బలపడతామా లేదా, లేదా నష్టపోకుండా ఉంటామా లేదా అనేవి చూస్తారండి సాధారణంగా. ఇదే పెద్ద ఉదాహరణ, నేను చెప్పదలుచుకున్న ఉదాహరణ. శాస్త్రాలు ఏం చెప్పాయి, ఏం చూడమన్నాయి, కానీ మనం ఏం చేస్తున్నాము? ఈ అందం, ఆస్తి, అంతస్తు, హోదా ఇత్యాదివన్నీ కూడా నశించిపోయేవండి, అంటే అశాశ్వతమైనవి. అందం తరిగిపోవచ్చు, ఆస్తి కరిగిపోవచ్చు, హోదా జారిపోవచ్చు లేదా మారిపోవచ్చు, స్థితిగతులు దిగజారిపోవచ్చు, అంతస్తులు కూలిపోవచ్చు. కానీ చెదరక స్థిరంగా ఉండేది ఏంటంటే ప్రవర్తన, గుణం, పాటించే ధర్మం. ఇవి శాశ్వతమైన సుగుణాలండి. కాబట్టి సంబంధాలు నిశ్చయించుకునేటప్పుడు ఇరుపక్షాలు కూడా అవతలి వారి పక్షంలో వీటిని చూడాలి. అవేంటి అనేది మచ్చుకి మనం కొన్ని శాస్త్రవచనాలను చూద్దామండి. ముందుగా చూడండి, అథర్వవేదం పద్నాలుగవ కాండం ఒకటవ సూక్తం నలభై రెండవ మంత్రం. ఇక్కడ ఏమునుందో చదువుతున్నాను. పేజీ నెంబర్ రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు. వధూవరుల పక్షము వారు యువతీ యువకుల వివాహము నిశ్చయపరచునప్పుడు వారు రాజవ్యవస్థ మరియు గురుకులము మున్నగువాని శిక్షానుసారము ఇరువురి ఆయువు, విద్య, ఆరోగ్యం, సౌశీల్యత్వము మున్నగు యోగ్యతలను అవశ్యముగా ఆలోచించవలెను. తర్వాత యజుర్వేదం ఎనిమిదవ అధ్యాయం ఒకటవ మంత్రం ఇలా చెప్తుందండి. ఇది పేజీ నెంబర్ ఐదు వందల యాభై మూడు. బ్రహ్మచర్యాశ్రమమును సేవించి యువతులకు సమస్త కన్యలు తమతో సమానమైన రూప గుణ కర్మ స్వభావ విద్యలు కలిగి తమ కంటే బలశాలురై తమ ఇచ్ఛానుకూలురై మనసారా విశేష ప్రీతికి పాత్రుడై ఉన్న వానిని పతిగా స్వయంవర విధిగా స్వీకరించి అతనికి సేవ ఒనర్చవలయునను కోరిక కలిగి ఉండవలయును. ఇట్లే కుమార బ్రహ్మచారులను ఎవరికి తగిన కన్యలను వారు వివాహము చేసుకొనవలయును. తర్వాత దీని తర్వాత మంత్రం ఎనిమిదో అధ్యాయం రెండో మంత్రం యజుర్వేదంలో పేజీ నెంబర్ ఐదు వందల యాభై ఐదు అండి. వివాహమాడదలుచు ప్రతి యువతియు ఛలము కపటము మున్నగు దురాచరణ లేనివాడు, బ్రాకెట్లో సత్యస్వభావుడు, ప్రకాశకుడు, ఏకపత్ని వ్రతుడు, జితేంద్రియుడు, పురుషార్థి, ధార్మికుడు, విద్వాంసుడు నగు పురుషుని వివాహమాడి ఆనందించవలయును. ఇక్కడ ఛలము అంటే అనవసరంగా ఏదో ఊహించుకుని వాదించేవాడు అని అర్థం అండి. కాబట్టి అటువంటి స్వభావుడు కానివాడిని స్త్రీలు ఎంచుకోవాలి అని ఇక్కడ స్పష్టమైందండి. అలాగే స్త్రీ ఎటువంటి పురుషుణ్ణి వివాహమాడకూడదో తెలిపే మంత్రం ఒకటి చూద్దామండి. యజుర్వేదం పన్నెండవ అధ్యాయం అరవై రెండవ మంత్రం పేజీ నెంబర్ తొమ్మిది వందల అరవై ఐదు అండి. ఇక్కడ ఏమనుందంటే, ఓ స్త్రీలారా, మీరు పురుషార్థ రహితుని చోర సంబంధము గలవానిని పతిగా స్వీకరించకుడు, ఆప్తుల వంటి నీతిగల పురుషులను వరించుడు. ఇదే విషయం మరి బైబిల్ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుతున్నానండి.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? కాబట్టి అవినీతి పరునితో వివాహము ఆడదలచవద్దు అని బైబిల్ కూడా స్పష్టం చేసిందండి. అలాగే తిర్మిజీ పత్రిక ద్వారా మన మొహమ్మద్ ప్రాఫెట్ వారు ఇలా అన్నారండి: ఉత్తమ నడవడిక, ధార్మిక అభిరుచి గల యువకుడు మీకు పెళ్లి సందేశం పంపిస్తే అతని సందేశాన్ని స్వీకరించి పెళ్లి చేయించండి. కాబట్టి ఈ శాస్త్ర వచనాల ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, ప్రతి యువతి కూడా తాను చేసుకోబోయే యువకుడిలో చూడవలసిన అంశాలు ఇవ్వండి. చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన వివరాలు ఏంటంటే, అతను ఎటువంటి వాడు, అతని నడవడిక ఎలా ఉంది, అతను ఏమన్నా దుష్ప్రవర్తన కలిగిన వాడా, నమ్మకస్తుడా కాదా, మంచి వ్యక్తిత్వం కలిగినవాడా కాదా, దైవం పట్ల ధార్మిక శాస్త్రాల పట్ల అవగాహన కలిగి ఉన్నవాడా కాదా అని చూడాలండి. ఎందుకంటే ప్రాపంచిక వ్యవహారాల కన్నా ధార్మిక జ్ఞానం మిన్న. కాబట్టి ఈ విషయంలో యువకులు కూడా అంతే. చూడండి, సామెతలు, బైబిల్ సామెతలు ముప్పై ఒకటి ముప్పై ఏం చెప్పిందంటే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఇదే సామెతలు ముప్పై ఒకటి పదవ వచనం ఏమంటుందంటే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. కాబట్టి గుణం అమూల్యమైనది, కానీ మనం దానికంటే కూడా ధనానికి విలువిస్తున్నామండి. కాబట్టే ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. వివాహం వద్దు, చేసుకున్న వివాహం కూడా రద్దు అనే పరిస్థితులు ఎదురవడానికి కారణం ఏంటి అంటే, తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎలా పెంచాలో అలా పెంచట్లేదు, పిల్లలు కూడా విలువలతో పెరగట్లేదు. కాబట్టి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎన్నో చేయకూడని విషయాలు, చేయకూడని వ్యవహారాలు చేస్తూ వివాహ వ్యవస్థకే మాయని మచ్చగా మిగులుతున్నారండి. ఇది చూసి మిగిలిన వారు కూడా వివాహం అంటేనే భయపడిపోయే పరిస్థితులు ఉన్నాయి నేడు. కాబట్టి వివాహం విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకోవాలి, ఆ ప్రకారంగా నడుచుకోవాలి. నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఇష్టమైతే ఆచరించడానికి, ఇష్టం లేకపోతే మానేయడానికి ఈ శాస్త్రవచనాలు సలహాలు కాదండి. తప్పనిసరిగా తెలుసుకుని పాటించవలసిన విధులు. ఈ విధి అందరూ నిర్వర్తించినప్పుడు ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కావు, అందరూ ప్రశాంతంగా జీవిస్తారు. అలా ప్రశాంత జీవితాన్ని కోరుకునే వారందరూ కూడా శాస్త్రాధ్యయనం చేయాలి, శాస్త్రం చెప్పినట్లుగా నడుచుకోవాలండి. ఇదే దైవ సమర్పితంగా జీవించడం అంటే. విధంగా ప్రతి యువతి యువకులు అవతలి వారిలో ఇవి ఉన్నాయా లేదా అని చూడాలండి. దైవం పట్ల అవగాహన, ధర్మశాస్త్రాల జ్ఞానం, సత్ప్రవర్తన, సహనం, మంచి నడవడిక, కపటత్వం లేకపోవడం, చపలత్వం లేకపోవడం, చంచలత్వం లేకపోవడం, ఇటువంటి గుణాలని చూసి ఎంచుకోవాలండి. గుణం అమూల్యమైనది, కానీ మనం ధనానికి విలువిస్తున్నామండి. కాబట్టే ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి మనం వివాహం చేయదలిచినప్పుడు ఏమి చూడాలి అవతలి వారిలో, అలాగే ఎటువంటి వారిని మనం వరించకూడదు లేదా స్వీకరించకూడదు అనే విషయాలు శాస్త్రాలు ఇంత స్పష్టంగా తెలియచేశాయండి. కానీ మనం ప్రాపంచిక విషయాలకి ప్రాధాన్యత ఇచ్చి శాస్త్రం చెప్పిన విషయాల్ని విస్మరించి ఇలా అందం, ఆస్తి, ఇంకా ఇచ్చిపుచ్చుకోవడాలు అంటే పెట్టుపోతలు, వరకట్నం ఇలాంటి విషయాల వెంట పడుతూ వాటికే ప్రాధాన్యత ఇచ్చి అవి బాగుంటాయి అనే ఉద్దేశంతో వివాహాలు చేసుకుంటున్నారు. కానీ తరువాత ఈ గృహహింస, వరకట్న వేధింపులు, అక్రమ సంబంధాలు, హత్యలు, ఆత్మహత్యలు, ఇటువంటి ఎన్నో సమస్యల సుడిగుండాలలో చిక్కుకుని వద్దురా బాబు వివాహం, దానికంటే ఒంటరిగా ఉండడమే మేలు అనే నిర్ణయానికి వస్తున్నారండి. కాబట్టి శాస్త్రాలు చెప్పిన విషయాలు నేను కేవలం మచ్చుకు ఒక్కొక్కటి మాత్రమే మీ ముందుంచాను. కానీ చదివితే అంటే యజుర్వేదం పదకొండవ అధ్యాయం, పన్నెండవ అధ్యాయం, ఇలా కొన్ని ప్రమాణాలను చూసినప్పుడు అనిపించింది, ఇవన్నీ జనబాహుళ్యంలోకి వచ్చి అందరూ కూడా వీటిని విధిగా ఆచరిస్తే ఈ వివాహ వ్యవస్థ ఇంతగా భ్రష్టు పట్టిపోకుండా ఉండును కదా, యువతీ యువకులు ఇంతగా ఇబ్బందులు పడకుండా ఉండేవారు కదా, తల్లిదండ్రులు ఇంతగా మనోవ్యధకి గురి కాకుండా ఉండేవారు కదా అని అనిపిస్తుందండి. చాలా విషయాల గురించి చాలా స్పష్టంగా ప్రస్తావించడం జరిగిందండి. మరి దైవాజ్ఞ ఇది అని తెలిసిన తర్వాత కూడా ప్రాపంచిక ప్రయోజనాలను ఆశించి వాటిని విస్మరించి వీటి వైపు మనం పరిగెడుతున్నాము. అందుకే ఇలాంటి దుస్థితులను మనం చూస్తున్నామండి. కానీ ఎప్పుడైతే దేవుడు చెప్పినట్లుగా వినడమే, అది మనకి కష్టమైనా, ఆయన వద్దన్నది మానడమే మనకి ఇష్టమైనా అని అనుకోవడమే సమర్పణా బుద్ధితో జీవించినట్లు, ఇలా చేసిన ఏ పనైనా ఆయనకి సమర్పించినట్లు అనే జ్ఞానం మనం తెలుసుకుంటే అప్పుడైనా ఈ వ్యవస్థ మారుతుంది, ఈ దురవస్థ తప్పుతుంది అండి. ఇంకా వివాహం గురించి ఎన్నో విషయాలు కనిపిస్తూ ఉన్నాయండి చదువుతూ ఉంటుంటే. దైవం అనుగ్రహిస్తే ఆ వివరాలు మీ ముందుంచాలనుకుంటున్నాను తర్వాతి వీడియోలలో. అప్పటి వరకు సెలవండి. నమస్కారం. జై హింద్.